Hello wonderful ladies, beautiful collection అండి. ఇన్స్టా, యూట్యూబ్, ఫేస్బుక్ ఎక్కడ చూసినా బాగా హల్చల్ చేస్తున్న డిజైన్. కట్ వర్క్తో అసలు సూపర్బ్ అంటే ఫాయిల్ మిర్రర్ వర్క్తో, ఎంబ్రాయిడరీ వర్క్తో చాలా బాగుంటుంది బాందిని డిజైన్. ఇక్కడ హిట్ అయింది ఎక్కడ అంటే బాందిని డిజైన్తో అండి. చాలా బాగుంటుంది శారీ అన్నది, చూస్తున్నారు కదా. ఇక ఫ్యాబ్రిక్ విషయానికి వస్తే డల్మాస్ క్రేప్ క్రష్ అండి. క్రష్లో బాందినీలో అసలు ఈ ఫాయిల్ మిర్రర్తో రావడం వల్ల కూడా లుక్ మాత్రం చాలా చాలా క్యూట్గా ఉంది. అది కూడా cut work style. Cut work style అంటే ఇప్పుడు బాగా ట్రెండింగ్ కదా. ఏ శారీ చూసినా కట్ వర్క్, అది కూడా కట్ వర్క్ లేకపోతే కూడా మనం కస్టమైజ్ చేయించేసుకుంటున్నాం కదా. సో ఎలాంటి కస్టమైజేషన్ లేకుండా కట్ వర్క్ శారీని ఇంత తక్కువ ప్రైస్లో, అది కూడా బాందిని డిజైన్లో వస్తుంటే ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. Cream and white violet colour combination అండి. చూస్తున్నారా ఎంత బాగుందో. ఆ బార్డర్లో కూడా ఆ బాందిని డిజైన్ రావడం అసలు ఎంత క్యూట్గా ప్రెట్టీగా ఉన్నాయో. కలర్స్ మాత్రం అదరహో అన్నట్లున్నాయండి. I think nearly 8 colours వచ్చినట్లున్నాయి. 8 కూడా బెస్ట్ అంటే best colour combination. Pink colour, అది కూడా రాణి పింక్. అలాంటి వైట్ బేస్తో తీసుకున్నారు శారీ అన్నది. లైక్ చెప్పాలి అంటే క్రీమే చెప్పచ్చండి. చూస్తున్నారా, చుండ్రీ బుట్టి అంటారు కదా, ఆ బుట్టి స్టైల్లో ఎంత బాగుందో కలెక్షన్ అన్నది. బ్లౌజ్ కూడా మంచి హెల్తీగా ఉన్న వాళ్ళకు కూడా వచ్చేస్తుందండి. లేదు మాకు ఇలా బోర్ కొట్టేస్తుంది అనుకుంటే చక్కగా crop top, lehenga, multipurpose use చేసిన ఫ్రెండ్లీ బడ్జెట్లో వచ్చేస్తుంది. అసలు ఈ వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ ఉందండి, ఎంత బాగుందో అసలు. చూస్తున్నారా, ఎవరికి మాత్రం నచ్చదు చెప్పండి. బ్లాక్ కాంబినేషన్లో ఏ శారీ తీసుకున్నా బాగుంటుంది, ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా నప్పుతుందండి. మనం అనుకుంటాం బ్లాక్ అని, కానీ చాలా బాగుంటుంది బ్లాక్ శారీ, ఎవరికైనా నప్పుతుందండి. బ్లూ, నేవీ బ్లూ అంటారు కదా అది. ఇలాంటి కాన్సెప్ట్లో ఉన్న శారీస్ అది కూడా తక్కువ బడ్జెట్లో వస్తున్నాయి కాబట్టి తప్పకుండా మన దగ్గర ఒకటి ఉండాలి. అవునంటారా కాదంటారా? ఎందుకంటే ఇంత ట్రెండింగ్ ఉంది కదా శారీ. బయట మార్కెట్లో ఇవే శారీస్ 1150, 1250 అలా సేల్ చేస్తున్నారు. మన దగ్గర జస్ట్ 950, అది కూడా throughout India free shipping అంటున్నారు. మరి లేట్ చేయకుండా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఎల్లో ఎంత బాగుందండి, మరీ ఎత్తి కొట్టే ఎల్లో కాకుండా అసలు ఎంత క్యూట్గా మెంతి ఎల్లో అంటారు కదా, ఆ ఎల్లో చాలా బాగుంది. చూసారు కదా. ఇంకొకటి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఈ బ్లౌజ్ని మల్టీపర్పస్ యూజ్ చేసినా కూడా సూపర్గా ఉంటాయి. రమా గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఫైనల్గా చూస్తున్నాం అని అనుకుంటున్నాను. మోస్ట్లీ 8 కలర్స్ వచ్చాయా? సరే చూద్దాం. చూసారా, చూసారా మీరు ఎంత బాగుందో బార్డర్ అన్నది. ఇలాంటి కలెక్షన్ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మీరు చేయాల్సిందల్లా PRANVIKA SISTERS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోవడమే, ఎప్పటికప్పుడు ఫాలో అవుతూ ఉండడమే. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేస్తూనే ఉండండి. ఒక మంచి కలెక్షన్ రీజనబుల్ ప్రైస్లో మీరు రెఫర్ చేసిన వాళ్ళు అవుతారు, వాళ్ళు హ్యాపీగా ఉంటారు. తక్కువ ప్రైస్లో ఇప్పించినందుకు మీరు కూడా హ్యాపీగా ఉంటారు. హ్యాపీ హ్యాపీగా నాకు కూడా మంచి లైక్స్, కమెంట్స్, ఆర్డర్స్ వస్తాయి. ఇది అండి ఇవాల్టి కలెక్షన్. I hope మీ అందరికీ కూడా ఈ బాందిని క్రష్ శారీస్ నచ్చాయని అనుకుంటున్నాను. మరో ట్రెండీ కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం.